హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ లారీ డ్రైవర్ని. ఈరోజు వట్టెంలో వెంకటేశ్వర స్వామి గుడి కాడికి అన్లోడ్కి వచ్చాను ఫ్రెండ్స్. మన బండి అక్కడ అన్లోడ్ అవుతుంది. నేను గుట్టకి ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. గుట్ట దారి ఇటేనా చూసుకొని ఎక్కాలి. చూడండి ఫ్రెండ్స్, గుట్ట దారి ఇదే ప్రజెంట్. పచ్చని చెట్లు, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందంట పైన. చూడటానికి వెళ్తున్నా. మా అమ్మాలి బండి ఉంటే బండి వేసుకొని వెళ్తున్నా. బండి అన్లోడింగ్ పాయింట్లో పెట్టినా ఫ్రెండ్స్. ఇది మొత్తం ఘాట్ రోడ్ ఫ్రెండ్స్. గుడి ఆవరణలోకి వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, గుడి గుట్ట మీద పార్క్ లాగా చేసిర్రు. శ్రీమద్ భగవంత్ రామ ఆంజనేయ స్వామి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎక్కడ దొరకదు, నేను చూపెడుతున్నా చూడండి. మన ఫాలోవర్స్ అందరికీ వట్టెం వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చాను. ఇది నామాలు, మూడు నామాలు ఇవి. ఇలా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మన వెహికల్ అక్కడ అన్లోడ్ అవుతుంది చూడండి. మన బండి అక్కడ అన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. వట్టెం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. అక్కడ సింహద్వారం ఉంది.